ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అలాగే రావణ్ కి సర్కార్కి ఉన్న రిలేషన్ ఎక్స్పైర్ అయ్యే రోజు సమాజ్ పార్టీ లీడర్ ధనుంజయ్ రూపంలో వచ్చింది ఎంపీసీట్ ఇవ్వడమే కాదు సెంట్రల్ కేబినెట్ లో మినిస్టర్ వచ్చేలా నేను చూసుకుంటాను మా రావణ్ కి ఉన్న అండర్స్టాండింగ్ తెలిసి కూడా ఏ ధైర్యంతో ఇదంతా అడుగుతున్నారు ఎంతైనా పదవిలో మనవాళ్లు ఉండడం వేరు మనమే ఉండడం వేరు ఎప్పుడు గెలిచిన వాడికి ఉంటుంది గెలిపించిన వాడికి కాదు ఆలోచించుకోండి ధనుంజయ్ ఎందుకు వచ్చాడు మీకు ఆపోజిట్ గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు పోస్టర్ మీద ఉన్నవాడికి పోస్టర్ ఎత్తికిచ్చేవాడికి తేడా తెలియదు నాడు వాడికి మనం పనిలోకి వాడికినా వాడిని పాలు పార్లమెంట్ ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవలేడు రావణ్ ఎందుకు అంత సీరియస్ గా తీసుకుంటున్నావు జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్ రావణ్ణి పాలిటిక్స్ మార్ట్ పాజ్ లేకుండా చెప్పాడు చెప్పేది నీకే కూర్చో కొడుకు నారికి కోస్తావా కాబట్టే నాలుగుతో సరిపెట్టా లేకపోతే ఈ కత్తికి పడి ఉండేది తీసుకోబా నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నా నేను కాబోయే ఎంపీ అని గుర్తుపెట్టుకో రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ అయ్యి ఢిల్లీ వెళ్ళాడు అన్న చావుతో రగిలిపోతున్న తివారి సర్కార్ని కలిశాడు మా కోట మీద అటాక్ చేశాడు రావడం లేకపోతే ఊరంతా వెతిక మహారాజ్ ఆ తివారీగా ఎక్కడ దొరకలేదు

వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశారు ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్ అడగడానికి వస్తే వాణ్ణి కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది చెయ్యి కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరంపూర్ కాయో మెహనో మీరంతా చేసుకున్న దృష్టం ఏంటంటే మన రావణ్ మహారాజ్ ఈ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి ఎంపీ గా వెళ్ళబోతున్నారు ఆడవాళ్ళకి తలొ వేయిస్తాం మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం అడుకొతో లేకపోతే చాంపేస్తా కపోతే చాంపస్తా ఇంతకేలని చూడు చూడు ముఖ్య కాల వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగుల్లో తీసేయించి వాడి జీవితాన్ని నాశనం చేసావు నువ్వు నాశనం అయిపోతావురాశనం అయిపోతావు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు జనాన్ని మెప్పించాలి బతిమాలాలి అవసరమైతే వాళ్ల కాళ్లు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలొచ్చక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళని ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి వీక్నెస్ తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి ంత దశగ్రీవ దశోన్ముఖుడు చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు ఏ నామము తలచిన సురులు గజగజా వణికిపోవు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదలు అవేళన చేయుటయా ఇప్పుడే మా కదా తండముచ్చే వీరిసే ఇలా సును వెయ్యి వ్రక్కలు గావించడా ఎలా ఉందిరా అన్నా అటనా ఏంటిది అటనా కింద బట్టలు ఊడిపోయాయి ఎలా ఉన్నావు ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే నీలా ఉంటారు గాలిగా పెరిగితే నాలాగా ఉంటారు కసిగా పెరిగితే జై లాగా ఉంటారు ఒక్క సెల్ఫీ జై కాకా ఏంటన్నయ్యా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహో అదా మ్యాటరు అయినా ఇప్పుడు మల్టిప్లెక్స్లు ఫ్లాష్ మాబ్లు netflix అన్ని బోలడం అంత ఎంటర్‌టైన్‌మెంట్ వచ్చే నాటకాలు ఎవర చూస్తారు ఏయ్ మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం అండి చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడని బాగా చదువుకున్నోడివి కదా నువ్వు రావణ్ ల ఎలక్షన్ క్యాంపెయినికి వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి జీ జనంతో జై కుట్టించాలా అది ఎలా జరుగుతుంది ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి నోడివి సొంత అడిగితే ఆ మాత్రం చేయలేవరా అది చేస్తాడు జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అన్నమాట మంది మొత్తాన్ని చూసుకుంటాను నటుడు థ్యాంక్స్ జే హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి బతికేవాడిని నాకు ఎంత తెలుసా మాయ మాటలు చెప్పి రావణ ఇష్టపడుతున్న తపంచల్లి సిమ్రన్ ను పడేయాలి తపన్ చెల్లి హాయ్ ఆ రిపెంచు రాణ్య అవును నువ్వు రావణ్లా సిమరణకు దగ్గరవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చేయాలి అంటే గోల్ పోలికలు ఎలా తిరుగుతా అండి ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో అయితే రోజు అప్పం కూడా ట్రిప్ నువ్వు చెప్పినట్టే చేస్తాను నేనెప్పుడు oh, రెడీ <laughs>